హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ బబ్బెర్లతో గారెలు. బబ్బెర్లు చాలా మంచివి ఒంటికి, మనకు ఈ చలికాలంలో కూడా మంచిదన్నమాట. ఈ బబ్బెర గారెలు చేసుకుందాము. ప్రోటీన్ రిచ్, చాలా మంచిదన్నమాట. కొన్ని కొన్ని చోట్ల బబ్బెర్లు అంటారు, బొబ్బెర్లు అంటారు. ఇవి ఒక 2-3 గంటల ముందు అయితే నానబెట్టుకోవాలి. మిక్సీలో వేసుకోవాలి. మనం పెసరగారెలు చేసుకుంటాం కదా, అట్లనే ఈ పొట్టు అయితే తీసేయకూడదు. పెసరపొట్టు అయితే తీసేస్తాం, కానీ ఈ పొట్టు మంచి టేస్ట్గానే ఉంటుంది. ఈ పొట్టు తీసేసుకోకూడదు. పొట్టు తీసేసుకుంటే టేస్ట్ అసలు బాగోదన్నమాట. ఇలా నానబెట్టుకొని రుబ్బుకోవాల్సిందే అంతే, పొట్టు తీసేసేది ఏమి ఉండదు. చాలా బాగుంటాయి ఇవైతే. ఇదిగోండి, దీంట్లోనే ఒక 4, 5, 5, 6 మీరు ఎంత తినగలిగితే అంత పచ్చిమిర్చి అయితే దీంట్లోనే వేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే మనం మిక్సీ పట్టుకొని వద్దాం. ఇవి కొంచెం కచ్చాపచ్చాగా దంగినాక ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు అయితే వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి వీటిని. ఇదిగోండి, మనం ఉప్పు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా బొబ్బర్లను, ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. మీరు పెద్ద కష్టపడని అవసరం లేదు. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకొని, ఇంకా నేను చెప్పినవన్నీ చూసి వేసుకొని, అర ఒకటి అర తక్కువ ఉన్నా ఏమీ పర్వాలేదు, టేస్ట్గానే ఉంటాయి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న మనం ఉల్లిపాయలు, ఈ నాలుగింటిని అయితే వేసుకోవాలి. మనకు వీటితో చాలా ఇంకా టేస్ట్ ఇంకా బాగా వస్తాయి అన్నమాట. బబ్బెర్లే టేస్ట్ అంటే ఇవి కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీకు ఇంకా మసాలా మసాలాగా కావాలనుకుంటే ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా అయితే వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది, చికెన్ మసాలా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. ఒక్క పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. స్టవ్ ముట్టించుకొని ఆయిల్ అయితే పెట్టుకున్నా.
ఇంకా వీటిని అన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. ఈ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. టేస్టీ టేస్టీ బొబ్బరి వడలు, బొబ్బరి గారెలు అంటారు. మేమైతే ఇక్కడ బొబ్బరి గారెలు అంటాము, వడలు కూడా అని అంటారు. కొంచెం అక్కడక్కడ పలుకులుగా ఉంచుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవద్దు. ఇదిగోండి, ఇట్లా కొంచెం పలుకులు పలుకులుగా ఉంచుకోవాలి, బాగుంటుంది. అప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇట్లా వేసుకోవడమే. పిల్లలకు కూడా పెట్టవచ్చు, చాలా మంచిది. ఇదొక పద్ధతి, ఇంకొక పద్ధతి కూడా చెప్తా నేను, అది కూడా ఇంకొక వీడియో చేస్తా, అది కూడా బాగా వస్తుంది. మనం చిన్న మంట మీద కాల్చుకుంటే లోపల దాకా కాలుతుంది, మంచిగా కాలుతుంది. పెద్ద మంట మీద కాల్చుకుంటే పైన కాలుతుంది, లోపల కాలదన్నట్టు, పచ్చి పచ్చి ఉంటుంది. మనకు లోపల కాలినప్పుడే టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఇట్లా లోపల దాకా కాలాలి. వీటికి హోల్స్ ఏం పెట్టుకోని అవసరం లేదు. ఈ సైజ్ అయినా మన ఇష్టం, ఇంకా చిన్న కూడా వేసుకోవచ్చు, మీకు ఎట్లా నచ్చితే అట్లా. కొంచెం కాల్చుకోవడం, కొంచెం ముదురుగా కాల్చుకుంటే టేస్ట్ బాగా అవుతాయి. లేదు మీకు ఇట్లా వస్తలేవు, కొంచెం ఇచ్చుకోబోతానే అన్నప్పుడు కూడా కొంచెం శనగపిండి వేసుకోండి. ఇవి అందరికీ రావన్నమాట. మన పెసరగారెల లెక్క బైండింగ్ ఉండదు అంతగా. అప్పుడు మైదా కానీ శనగపిండి కానీ, మైదా కూడా ఇట్లా బైండింగ్ అవుతుంది, టేస్ట్ ఈ టేస్ట్ మారదన్నట్టు. శనగపిండి వేసినప్పుడు ఏంటంటే ఈ బొబ్బర్ల టేస్ట్ మారిపోతుంది, శనగపప్పు టేస్ట్ వస్తుంది అన్నమాట. శనగపిండి వేస్తాం కాబట్టి శనగపిండి టేస్టే వస్తుంది ఎక్కువ, అది డామినేట్ చేస్తుంది కదా అట్లా. ఈ మైదా వేస్తే ఏంటంటే బైండింగ్ వస్తుంది, టేస్ట్ మారదు. అదొకటి. మైదా వేసుకోవాలనుకుంటే తినే వాళ్ళైతే వేసుకోండి, తినని వాళ్ళైతే శనగపిండి వేసుకోండి. అదైనా బాగానే ఉంటుంది, ఇదైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే శనగపిండి వేస్తే దాని టేస్ట్ దీని టేస్ట్ మారిపోతుంది అన్నమాట. దీని టేస్ట్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళైతే మైదా వేసుకోండి. వేసుకోరాకపోతే, వేసుకోవడం వస్తే మాత్రం ఏం కాదు, అవి ఏమి వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు నేను వేయలే కదా, అట్లా వేసుకోని అవసరం లేదు.
ఇట్లా ఫస్ట్ చేసే వాళ్ళు అయితే కొంచెం చిన్న చిన్నగా చేయండి, మంచిగా వస్తాయి. తడిగుడ్డ మీద కూడా చేసుకోవచ్చు. నాకేం అవసరం లేదు, ప్రాక్టీస్ ఉంది కాబట్టి. ప్రాక్టీస్ లేకపోతే మాత్రం తడిగుడ్డ మీద, లేదంటే కవర్ పైన, ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కవర్ పైన వేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి ఈ వడలైతే. మీకోసం వడలని చెప్తున్నా నేను, మేమైతే గారెలే అంటాము. ఎక్కడి నుండి చూస్తున్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. చూసే ముందు ఒక లైక్ చేసి చూడండి. మీకు వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఈ వాయి కూడా అయిపోయింది. ఇవి కొంచెం ముదురుగానే కాల్చుకోవాలి మనం. ముదురుగా కాల్చుకున్నప్పుడే వాటి టేస్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. సిమ్లో పెట్టుకొని ముదురుగా కాల్చుకోవాలన్నమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ ఆయిల్ కూడా పీల్చలేదు అస్సలే. ఏ మాత్రం ఆయిల్ పీల్చలేదు, ఎంత వేసిన ఆయిల్ అంతనే ఉంది. చాలా బాగా వచ్చినాయి అనమాట. ఈ గింజల తీరే ఇంతనంట, ఆయిల్ ఏం పీల్చదంట. ఇదిగోండి ఎంత సూపర్గా వచ్చాయో. మనకు ఈ గారెలు అయితే చాలా బాగా వచ్చినాయి. చూసారా, ఈ గారెలకు చట్నీతో పని లేదు. ఇట్లా ఒక టీ స్పూను కారము, ఒక్క పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని, గారెలు చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిలే వేసుకోవాలి. టేస్ట్ అయితే ఇంకా అద్దిరిపోతుంది అన్నమాట. కొంచెం ఆనియన్స్ పచ్చివి తినే వాళ్ళైతే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇవైతే. ఇదిగోండి ఇట్లా ఒకటి తీసుకొని ఇట్లా ఒక ఆనియన్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోండి. ఇట్లా తింటే చాలా బాగుంటాయి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.